దానికి పట్టుకునేది ఎక్సైజ్ వాళ్ళే, లేకపోతే అదేదో స్పెషల్ ఫోర్స్ వేసాడు అతను.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఆ టీం వాళ్ళు పట్టుకుంటారు ఈ కల్తీది ఏదైనా సరే, అట్లాగే వీటిది పట్టుకుంటే జగన్ రాష్ట్రాన్ని నాశనం చేశాడనడానికి ఇదే సాక్ష్యం.
హ్మ్. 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 ఈగల్ టీమ్ అని. హ్మ్. హ్మ్.
పట్టుకుందే ఈగలు ఇప్పుడు అనుకుంటా, ఇప్పుడు రవికృష్ణ, ఆకే రవికృష్ణ, అప్పుడు వేరే పేరు ఏదో పెట్టారు వాళ్ళు.
ఇప్పుడా? ఆ! అవును. ఇప్పుడు ఈగల్ టీమ్. అవును. అవును. ఆహా! ఓకే. హ్మ్.
ఆ టైంలో పట్టుకుని వాడు పట్టుకున్న ప్రతిసారి కూడా అదే పేపర్ క్లిప్పింగ్ పెట్టి, ఇదిగో నువ్వు రాష్ట్రాన్ని డ్రగ్స్ రాజధాని చేసావు, నువ్వు గంజాయి రాజధాని చేసావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు పట్టుకుంటేనేమో jagan ప్రభుత్వమే పట్టుకున్నా, jagan టైంలో పోలీసులే పట్టుకున్నా, ఇదిగో తెలిసిపోతుంది కదా నువ్వే చేసి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు పట్టుకున్నా అనుకో ప్రభుత్వం కరెక్ట్గా చేసింది.
కానీ ఇప్పుడేం చెప్పేది? ఇది మన రాష్ట్రం గంజాయి కాదు, పక్క రాష్ట్రం గంజాయి వెళ్తుంటే మనం పట్టుకున్నాం. <chuckles> ఇక్కడ పండట్లేదు. అది ఇప్పుడు చెప్తున్నది.
అదే అప్పుడు కూడా అట్లాగే చెప్పారు వాళ్ళు కూడా అట్లాగే.
అదే. అవును. హ్మ్. హ్మ్.
నేనే కాకపోతే ఏంటంటే నేను చెప్తున్నాను కదా, మన ఒక ఏరియాలో ఉన్నప్పుడు చుట్టూతా మనకు అనుకూలంగా మాట్లాడేవాళ్ళు ఎంతమంది, అవతల వాళ్ళకి అనుకూలంగా మాట్లాడేవాళ్ళు ఎంతమంది.
అదే. అవును. హ్మ్. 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 హ్మ్.
సాధారణంగా పల్లె ప్రాంతాల్లో పలుకుబడి ఉన్నోడిదే రాజ్యం.
హ్మ్.
ఆడు తప్పు చేసినా సరే చుట్టుపక్కలోడు అయ్యి పోనీ ఆయనకి ఆ స్థాయిలో ఏదో చిన్న పొరపాటు జరుగుతుంది వదిలే అంటారు.
హ్మ్. అది. అవును.
అదే చిన్నోడైతే కనుక ఏందిరా బలిసిపోయి కొట్టుకుంటున్నావని మాట్లాడతారు.
హ్మ్.
ఆ తరహా పెద్దరికపు వ్యవహారం తెలుగుదేశం చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుగుదేశానికి అనుకూలంగా దబాయించి పెట్టడానికి పవన్ కళ్యాణ్ ఉంటాడు, తెలుగుదేశానికి అనుకూలంగా దబాయించడానికి బీజేపీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.